Oh, very good, super. Yellow? Okay, get ready, get ready. Very good, very good. What is the meaning of green? Oh, very good, very good. అయితే మీకు బాగా తెలుసు ట్రాఫిక్ రూల్స్ గురించి. సో మీరు ఎవరైనా వెహికల్స్ నడిపిస్తున్నారా? మీకు మీకు డ్రైవింగ్ వచ్చా? అయ్యా, మీకు డ్రైవింగ్ రాదా? Okay, very good. మీకు డ్రైవింగ్ వచ్చినా కూడా చేయొద్దు. ఆఫ్టర్ గెటింగ్ లైసెన్స్, లైసెన్స్ తీసుకున్నాక మాత్రమే మీరు డ్రైవింగ్ చేయాలి. మీకు లైసెన్స్ ఎప్పుడు తీసుకోవాలి? ఒక ఫైవ్ మినిట్స్ లో క్లోజ్ చేద్దాం. అరైవ్ అలైవ్ అంటే ఏంది చెప్పండి. అరైవ్ అలైవ్ నుంచి బయటికి ఎప్పుడన్నా బయలుదేరినప్పుడు ఎంత సేఫ్టీగా బయలుదేరుతామో మళ్ళీ ఇంటికి రావడం కూడా అంత సేఫ్టీగా ఇంటికి రావడాన్ని అరైవ్ అలైవ్. మనం జాగ్రత్తగా బయటకు వెళ్తాం కదా, మళ్ళీ ఇంటికి రావడం కూడా జాగ్రత్తగా రావాలి. అంటే ఎటువంటి ప్రమాదాల నుంచి మనకు ఇబ్బంది లేకుండా మనం ఇంటికి రావడం అనేది అరైవ్ అలైవ్ అనేది. ఇప్పుడు మీ అందరికీ ట్రాఫిక్ రూల్స్ కొన్ని తెలుసు అనుకుంటున్నాను. ఇప్పుడు నేను కొన్ని.